నమస్తే వ్యూవర్స్, మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశం మొత్తం ఒకే దేశంగా లేదు. అది దాదాపు 560 చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయి ఉంది. ఈ రాజులకు భారతదేశంలో చేరేందుకు లేదా స్వతంత్రంగా ఉండేందుకు అవకాశం దక్కింది. ఈ పరిస్థితి మన దేశాన్ని ముక్కలు చేసి ప్రమాదం తెచ్చిపెట్టింది. అప్పుడు రంగంలోకి దిగారు మన ఉక్కు మనిషి ఐరన్ మ్యాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయన హోంమంత్రిగా ఈ పెద్ద బాధ్యతను తీసుకున్నారు. పటేల్ గారు రాజులతో మాట్లాడారు, కొందరిని ప్రేమగా ఒప్పించారు, మరికొందరికి మంచి భవిష్యత్తు గురించి వివరించారు. ఈ విధంగా దాదాపు 550 రాజ్యాలు శాంతియుతంగా భారతదేశంలో చేరాయి. అయితే హైదరాబాద్ లాంటి కొన్ని సంస్థానాలు అస్సలు ఒప్పుకోలేదు. అప్పుడు పటేల్ గారు ధైర్యంగా సైన్యాన్ని పంపి ఆ రాజ్యాలను కూడా మన దేశంలో కలిపారు. కేవలం 2 ఏళ్లలో ఆయన వందలాది ముక్కలుగా ఉన్న భారతదేశాన్ని ఒకే గట్టి యూనియన్గా మార్చారు. ఈ విధంగా పటేల్ గారు భారతదేశం కూలిపోకుండా బలమైన దేశంగా నిలబడటానికి పునాది వేశారు. ఆయనకి ఇదే మన జోహార్. అందుకే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్రీయ ఏక్తా దివస్ని